మనందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే చంద్రకాంత్, పవిత్ర జయరాం ఇద్దరూ చనిపోయారు. పవిత్ర జయరాం చనిపోయిన తర్వాత ఆ బాధను తట్టుకోలేక చంద్రకాంత్ చనిపోయాడు. కానీ నిజానికి చంద్రకాంత్‌కి మొదటగా శిల్ప అనే అమ్మాయితో పెళ్ళైంది. ఆ పెళ్ళైన తర్వాత ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. కానీ చందు మాత్రం తన మొదటి భార్యని కొద్దిగా నిర్లక్ష్యం చేశాడు. ఇక ఆ క్రమంలో తన మొదటి భార్య చెప్పిన కొన్ని విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్‌గా మారిపోయాయి. అవేంటో మీరు కూడా చూడండి.
జీవిత సత్యాలు. ఎంత తక్కువగా మాట్లాడితే అంత విలువ, ఎంత తక్కువగా ఆశిస్తే అంత ప్రశాంతత, ఎంత తక్కువగా ప్రేమిస్తే అంత మనశ్శాంతి, ఎంత దూరంగా ఉంటే అంత గౌరవం, ఎంత హద్దుల్లో ఉంటే అంత మర్యాద, ఎంత మౌనంగా ఉంటే అంత అగ్రస్థానం. ఇదే జీవితం అంటే. ఉంటే అంత అగ్రస్థానం. ఇదే జీవితం అంటే.